తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమని, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కార్యకర్తలను కాపాడుకుంటామని విద్యుత్ శాఖ మంత్రి gottipatiravikumar స్పష్టం చేశారు. palnadu జిల్లా నర్సరావుపేటలో జరిగిన మినీ మహానాడు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి గొట్టిపాటి పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి భావోద్వేగంగా మాట్లాడారు. టీడీపీ తన నలభై మూడు సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నిలబడిందని గుర్తు చేశారు. తోట చంద్రయ్యను వైసీపీ రౌడీ మూకలు దారుణంగా చంపారని ఆవేదన వ్యక్తం చేశారు. palnadu ప్రాంతంలోని వేలాది టీడీపీ కుటుంబాలను నాటి వైసీపీ రౌడీలు గ్రామాల నుంచి తరిమి కొట్టారని గుర్తు చేశారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముఖ్యమంత్రి chandrababunaidu పాలన సాగుతుందని మంత్రి పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టిన తర్వాత కేవలం తొమ్మిది నెలల కాలంలోనే అధికారం చేపట్టి రికార్డు సృష్టించిన ఘనత తెలుగుదేశం పార్టీకే చెందుతుందని చెప్పారు. రెండు రూపాయలకు కిలో బియ్యం, మహిళలకు సమాన ఆస్తి హక్కు వంటి ఎన్నో విప్లవాత్మక చట్టాలు తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ అని కొనియాడారు. కోటి మంది సభ్యత్వం కలిగిన ఏకైక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశమే అన్నారు. గోదావరి జలాలను పట్టిసీమ ద్వారా కృష్ణా జిల్లాకు తీసుకొచ్చిన ఘనత చంద్రబాబుదే అన్నారు. అదేవిధంగా కార్యకర్తల కుటుంబాల గురించి కూడా వ్యక్తిగతంగా ఆలోచించి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా కల్పిస్తున్నారని తెలిపారు. మహానాడు అంటేనే కార్యకర్తల పండుగ అని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు, పార్టీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం, సంక్షేమం కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మాత్రం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అట్లానే గ్రామాల్లో కానీ ఎక్కడైనా సరే పార్టీ ప్రతిష్ఠ, పార్టీ ఈ ఇమేజ్ని గట్టి కాపాడాలనే ఉద్దేశంతో పేజీ కేఎస్ఎస్ని కానీ, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీని, కోఆర్డినేటర్ని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఏడు వేల నుంచి పది మంది పది మంది వివిధ హోదాల్లో పనిచేస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ కూడా తప్పక మరేది లేదని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అన్ని విధాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎల్లవెల్లా అండగా ఉంటుంది. అదే ఈ మధ్య కాలంలో చాలా పెద్ద ఎత్తున మన మన జిల్లా నుంచి కూడా సభ్యత్వాలు చేయడం జరిగింది. ఎక్కడైనా యాక్సిడెంట్ అయి చనిపోయినా, ఏది జరిగినా సరే ఐదు లక్షల ఇన్సూరెన్స్ కూడా చేసిన పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అట్లానే నాకైతే బాపట్లలో కొద్దిగా మీటింగ్ ఉంది, palnadu బాపట్లో డిఆర్సీ మీటింగ్, అట్లానే మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అనమాట. అందుకని కొద్దిగా తొందరగా మాట్లాడి వెళ్దామనే ఉద్దేశంతో నేను ముందు మాట్లాడేస్తున్నాను. గోదావరి జిల్లా నీళ్ళు నీళ్ళని గోదావరి జిల్లాని కృష్ణా జిల్లాలకు అందించడం కూడా మొదట ఈ దేశంలో మొట్టమొదటి వ్యక్తి అనమాట. నదులు అనుసంధానం చేసిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు గారి నాయకత్వంలో జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లానే మొన్న ఈ మధ్య తీర్మానాల్లో కూడా ఇందాక మేమందరం కూడా ఎమ్మెల్యేస్ అందరం కూర్చుని మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకున్నాం. వలకపూడి జిల్లా ప్రాజెక్టు కూడా అది కూడా ఈ జిల్లాకి తీసుకురావాలి, జిల్లాకి తీసుకొచ్చి ఈ జిల్లా రైతాంగం సాగునీటికి ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా ఉండేది దానికోసం కూడా ఇందాక మాట్లాడుకోవడం జరిగింది. ఇట్లాంటి తీర్మానాలన్నీ కూడా పాస్ చేసుకొని రేపు రాబోయే రోజుల్లో ఈ అభివృద్ధి కోసం, ఈ జిల్లా అభివృద్ధి కోసం ఖచ్చితంగా కట్టుబడి ఉంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మేమైతే మాటిస్తున్నాము, తప్పకుండా ఏదైతే ఇవాళ మాట్లాడుకున్నామో దానికి అనుసంధానంగా ప్రతి నెల కూడా మేము పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, పార్టీకి సంబంధించిన అనుబంధ సభ్యులు కానీ అందరం కూడా ప్రతి నెలకు పది నలభై ఐదు రోజులకు ఒకసారి మాట్లాడుకుంటూ పార్టీ ఆఫీస్కి ఖచ్చితంగా మేము డిఆర్సీ మీటింగ్ పెట్టుకున్నాం. మూడు నెలలకు ఒకసారి డిఆర్సీ మీటింగ్ పెట్టుకున్నాం. ఆ రోజు ఖచ్చితంగా కూటమి సభ్యులతో మీటింగ్ పెట్టుకోవటం, మన తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కలవటం, ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సరిదిద్దుకోవటం. ఎందుకంటే పార్టీలో అందరూ కూడా కష్టపడి పనిచేస్తే ఇవాళ అధికారంలో రావటం జరిగింది. అందుకని ఖచ్చితంగా మేమందరం కూడా నాయకత్వంగా అందరితో కలిసిమెలిసి పనిచేసుకుంటూ తీసుకెళ్లాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు చెప్పారు. దానికి అనుగుణంగానే పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను మీరు చూస్తూ ఉంటుంటారు. చంద్రయ్య గారు పోయినసారి మన ఎర్రపరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా అతను దాడి చర్చించుకొని ఆ సంవత్సరం పాటు మనం తీర్మానాలు పాస్ చేసుకొని ఓ పక్క అభివృద్ధి, మరో పక్క పార్టీని రెండింటిని కూడా మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మహానాడు ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. కాన్స్టిట్యున్సీ లెవెల్లో, తర్వాత జిల్లా లెవెల్లో, తర్వాత రాష్ట్ర లెవెల్లో. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కూడా ఎప్పుడు జరపని విధంగా కడప జిల్లాలో జరపాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనందరం కూడా అక్కడ జరుపుకుంటున్నాం. ఆ మూడు రోజుల్లో వివిధ హోదాల్లో ఉన్న అందరూ కూడా అక్కడికి వచ్చి జయప్రదం చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ తెలియదు కాదు, మన పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రకాశం జిల్లాలో ఏ విధంగా మహానాడు జరిపామో మీ అందరూ కూడా పక్క నుంచి చూశారు. అంతకంటే బాగా జరపాలనే ఉద్దేశంతో మేమందరం కూడా గడిచిన పది రోజుల నుంచి పనిచేస్తా ఉన్నాం అక్కడ. ఖచ్చితంగా అది కూడా బ్రహ్మాండంగా జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అట్లానే నందమూరి తారక రామారావు గారి గురించి రెండు మాటలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు పార్టీ పెట్టి తొమ్మిది నెలల అధికారంలో తీసుకొచ్చిన ఏకైక పార్టీ ఏదైనా ఉంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ రోజుల్లో రెండు రూపాయల కిలో బియ్యం కానీ, అదేవిధంగా మహిళలకు సమాన హక్కు ఇవ్వటంలో కానీ, పేదలకు పక్క గృహాలు కట్టించడం కానీ, ఇట్లాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేసిన వ్యక్తి మహనీయుడు ఎన్టీఆర్ అని చెప్తున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎనభై మూడులో ఎంత మెజార్టీ తోటి వచ్చిందో, తర్వాత మొన్న మధ్య చంద్రబాబు గారి నాయకత్వంలో కూడా కనివిని ఎరగని రీతిలో మనం దాదాపు తొంభై శాతం పైన ఇవాళ సీట్లు సాధించామంటే.
మొన్న ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా సరే వెనకడుగు వేయకుండా మనం పని చేయబట్టి ఇవాళ ఇవాళ అధికారంలో తీసుకురాగలిగామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఎవరు కూడా సాధించలేని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నదులు అది కూడా ఈ జిల్లాకి తీసుకురావాలి. జిల్లాకి తీసుకొచ్చి ఈ జిల్లా రైతాంగం సాగునీటికి ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా ఉంది దానికోసం కూడా ఇందాక మాట్లాడుకోవడం జరిగింది. ఇట్లాంటి తీర్మానాలన్నీ కూడా పాస్ చేసుకొని రేపు రాబోయే రోజుల్లో ఈ అభివృద్ధి కోసం, ఈ జిల్లా అభివృద్ధి కోసం ఖచ్చితంగా కట్టుబడి ఉంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మేమైతే మాటిస్తున్నాము, తప్పకుండా ఏదైతే ఇవాళ మాట్లాడుకున్నామో దానికి అనుసంధానంగా ప్రతి నెల కూడా మేము పార్టీకి సంబంధించిన నాయకులు కానీ పార్టీకి సంబంధించిన అనుబంధ సభ్యులు కానీ అందరం కూడా ప్రతి నెల అది నిన్న కేబినెట్ లో ఎప్పుడు కూడా ఒక పార్టీ కార్యకర్త పార్టీ కోసం చనిపోయిన కార్యకర్తకి ప్రభుత్వ ఉద్యోగం అనేది కూడా రాష్ట్ర చరిత్రలో కూడా ఎప్పుడు జరగలేదు. నిన్న కేబినెట్ లో నిర్ణయం తీసుకొని వాళ్ళ అబ్బాయికి న్యాయం చేయాలి, ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించాలనే ఉద్దేశంతో నిన్న మొట్టమొదటిసారిగా కేబినెట్ లో అది కూడా తీసుకోవడం జరిగింది అనమాట. అదే కాకుండా మన పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని ఆ రోజు గ్రామాల్లో నుంచి ఉండనీయకుండా ఎల్లగొడితే వాళ్ళు ఎక్కడో వెళ్ళిపోయి తలదాచుకున్న కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ రోజు ఎర్రపరెడ్డి గారు కానీ అట్లనే బ్రహ్మారెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొచ్చి మీటింగ్ పెట్టించి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తే అందిస్తే బాగుంటుందని చెప్తే ఆ రోజు ప్రతి కుటుంబానికి కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరిగిందంట. ఈ పార్టీలో దాదాపు కోటి సభ్యులు సభ్యత్వం ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం, సంక్షేమం కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మాత్రం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అట్లానే గ్రామాల్లో కానీ ఎక్కడైనా సరే పార్టీ ప్రతిష్ట, పార్టీ ఈ ఇమేజ్ని గట్టి కాపాడాలనే ఉద్దేశంతో పేజీ కేఎస్ఎస్ కానీ అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జిని, కోఆర్డినేటర్ని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఏడు వేల నుంచి పది పది మంది వివిధ హోదాల్లో పనిచేస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ కూడా తప్పక మరేది లేదని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ అన్ని విధాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎల్లవేళలా అండగా ఉంటుంది. అదే ఈ మధ్య కాలంలో చాలా పెద్ద ఎత్తున మన మన జిల్లా నుంచి కూడా సభ్యత్వాలు చేయడం జరిగింది. ఎక్కడన్నా యాక్సిడెంట్ అయి చనిపోయినా ఏ జరిగినా సరే ఐదు లక్షల ఇన్సూరెన్స్ కూడా చేసిన పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అట్లానే నాకైతే బాపట్లో కొద్దిగా మీటింగ్ ఉంది, palnadu బాపట్లో డిఆర్సీ మీటింగ్, అట్లనే మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అనమాట. అందుకని కొద్దిగా తొందరగా మాట్లాడి వెళ్దామనే ఉద్దేశంతో నేను ముందు మాట్లాడేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే మహానాడుకి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని మరొకసారి నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటూ ఉన్నాను.
కార్యకర్తలకు అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మనం మహానాడు పెట్టుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఆనవాయితీగా పెట్టుకొని మనం ఈ సంవత్సరం పాటు పార్టీ అభివృద్ధి కోసం పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఈ సభలో చర్చించుకొని ఆ సంవత్సరం పాటు మనం తీర్మానాలు పాస్ చేసుకొని ఒక పక్క అభివృద్ధి, మరో పక్క పార్టీని రెండింటిని కూడా మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ మహానాడు ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. కాన్స్టిట్యున్సీ లెవెల్లో, తర్వాత జిల్లా లెవెల్లో, తర్వాత రాష్ట్ర లెవెల్లో. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కూడా ఎప్పుడూ జరపని విధంగా కడప జిల్లాలో జరపాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనందరం కూడా అక్కడ జరుపుకుంటున్నాం. ఆ మూడు రోజుల్లో వివిధ హోదాల్లో ఉన్న అందరూ కూడా అక్కడికి వచ్చి జయప్రదం చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. మీ అందరూ తెలియదు కాదు, మన పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రకాశం జిల్లాలో ఏ విధంగా మహానాడు జరిపామో మీ అందరూ కూడా పక్క నుంచి చూశారు. అంతకంటే బాగా జరపాలనే ఉద్దేశంతో మేమందరం కూడా గడిచిన పది రోజుల నుంచి పనిచేస్తా ఉన్నాం. అక్కడ ఖచ్చితంగా అది కూడా బ్రహ్మాండం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అట్లనే నందమూరి తారక రామారావు గారి గురించి రెండు మాటలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు పార్టీ పెట్టి తొమ్మిది నెలల అధికారంలో తీసుకొచ్చిన ఏకైక పార్టీ ఏదైనా ఉంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ రోజుల్లో రెండు రూపాయల కిలో బియ్యం కానీ, అదేవిధంగా మహిళలకు సమాన హక్కు ఇవ్వటంలో కానీ, పేదలకు పక్క గృహాలు కట్టించడం కానీ, ఇట్లాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేసిన వ్యక్తి మహనీయుడు ఎన్టీఆర్ అని చెప్తాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎనభై మూడులో ఎంత మెజార్టీ తోటి వచ్చిందో, తర్వాత మొన్న మధ్య చంద్రబాబు గారి నాయకత్వంలో కూడా కనీవిని ఎరగని రీతిలో మనం దాదాపు తొంభై శాతం పైన ఇవాళ సీట్లు సాధించామంటే మనం ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా సరే వెనకడుగు మనం పనిచేయబట్టే ఇవాళ ఇవాళ అధికారంలో తీసుకురాగలిగామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఎవరు కూడా సాధించలేని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నదుల అనుసంధానం చేయటం పోయినసారి మీరు చూశారు, పట్టుసీమ గోదావరి జిల్లా నీళ్లు నీళ్ళని గోదావరి జలాన్ని కృష్ణా జిల్లాలకు అందించడం కూడా మొదట ఈ దేశంలో మొట్టమొదటి వ్యక్తి అనమాట. నదులు అనుసంధానం చేసిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు గారి నాయకత్వంలో జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లనే మన ఈ మధ్య తీర్మానాలు కూడా ఇందాక మేమందరం కూడా ఎమ్మెల్యే సదనం కూర్చుని మాట్లాడుకున్నాం. ఆ రోజు ఖచ్చితంగా కూటమి సభ్యులతో మీటింగ్ పెట్టుకోవటం, మన తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కలవటం, ఎక్కడ ఏదైనా చిన్న చిన్న పొరపాటు ఉంటే సరిదిద్దుకోవటం, ఎందుకంటే పార్టీలో అందరూ కూడా కష్టపడి పనిచేస్తే ఇవాళ అధికారంలో రావడం జరిగింది. అందుకని ఖచ్చితంగా మేమందరం కూడా నాయకత్వంగా అందరితో కలిసిమెలిసి పనిచేసుకుంటూ తీసుకెళ్లాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు చెప్పారు. దానికి అనుగుణంగానే పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను మీరు చూస్తూ ఉంటుంటారు చంద్రయ్య గారు.
జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఆరోగ్యం దేహి పుత్రాంశ్చ గతిం స్వచ్ఛాం మే సదా.